హైదరాబాద్ కూడా చూస్తుర్రు. ఈ హైడ్రాని తీసుకురావడం ఎట్లా చూస్తారు సార్?
హైడ్రా మంచి కాన్సెప్టే, మంచిగానే ప్రమోట్ చేసింది పాపం.
ఆ! హ్మ్.
కానీ ఆయన దురదృష్టానికి ఏమైంది, నువ్వు వాడు ఎన్ స్టూడియోడు కొడితే అందరు సపోర్ట్లు కొట్టారు, ఇంకోటి అట్లాంటివి కొడితే బాగుండు.
హ్మ్.
మధ్యలో పోయి కామన్ మ్యాన్ని టచ్ చేస్తే వాడు అయ్యో బాబు అని ఏడిస్తే నువ్వు పోయి మీడియా పెడితే, మైక్ పెడితే ఇది వైరల్ అయిపోయా. అది చేయదు కదా నువ్వు సీరియల్ కొట్టు పోయి ఎంతమంది ప్రముఖుల ఇల్లు లేవు, ఎంతమందికి నువ్వు ద్రోణ ఎగరేసి పాపం చూసినావు కదా, ఆయన భూమి ఎంత ఉందో, జైలుకు పోయినావు దానికోసం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఆయన పట్టుకోరా అది ముందు భూమి.
హ్మ్.
ద్రోణ ఎవరో అంతా నీకు ఇప్పుడైతే అధికారులు నీ చేతులున్నారు కదా, వాళ్ళే ద్రోణ వేసి నీకు ఎక్కడ భూమి లేదు.
అవును.
Hyderabad central university భూమి నీకెందుకు పోయి ఆ 400 ఎకర్స్ వదిలిపెట్టి ద్రోణ ఎగిరే అందరి ఇళ్ళ మీద, నీ ఇంటి మీద నా ఇంటి మీద ఎగిరే, మనం ఎక్కువ ఉంటే తీసుకో మనం.
హ్మ్. హ్మ్.
మరియు బోరిని చోట్ల వందల ఎకరాలు ఉంటే పడుంటే వదిలిపెట్టి హైదరాబాద్ అది భూమి ర్యాంగ్ అయింది. మూసి అంటివి తట్ట మట్టి ఎత్తింది లేదు నువ్వు. ప్రతి ఒక్కడు అవినీతన బట్టే ఇదన బట్టే ప్రాజెక్టులంతా దోపిడీకి అన్నాడు. రూపాయి రాకపోయా పాప ఆయనకు. అది మంచి కాన్సెప్టే, ఎందుకు ఫెయిల్ అయింది? నేను అన్నా నువ్వు చేసే చర్యలలో మంచి ఉన్నా ఎందుకు అది బూమరాంగ్ అవుతుంది, ఎక్స్పర్ట్స్ని అడుగు, ఎందుకు జరుగుతుంది కానీ చూసుకో, ఆలోచించి అడుగులే అంటున్నా నేను. పాపం ఆయనకున్నట్టు ఇబ్బంది ఆయనకు ఉండొచ్చు, ఇదివరకు సీఎం కంటే ఎక్కువ అందుబాటులో ఉండొచ్చు, డబ్బులు లేక ఇబ్బంది పడుతుండొచ్చు, కానీ అంత మాత్రం చేత అవినీతిని ప్రోత్సహించడం నువ్వు టాలరేట్ చేయలేవు, నేను టాలరేట్ చేయలేను. నీకేం సంబంధం అంటావు? నేను ప్రజలు పోయి నేను ఒక ఉద్యమకారుని, నేను నా
అసలు రేవంత్ రెడ్డి మాట ఈ ఆరుగురు మంత్రులు వినే పరిస్థితులు ఉన్నారు. కోమటిరెడ్డి గారు, ఉత్తమ్ కానీ వీళ్ళు వింటున్నారా?
ఎక్కడుందే నువ్వు చెప్పు, నాకు చెప్పు, నువ్వు చెప్పు. ఈ టీవీలో చూస్తుంటే ఆయన వస్తున్నాడు, ఒక్క మంత్రి లేచిన పడతలేడు, మంచిగా కూర్చొని చూస్తున్నారు ఇట్లా సీఎంని.
హ్మ్.
అరే సీఎం వచ్చినోడు, ముఖ్యమంత్రి వస్తే మంత్రి కూడా లేకపోతే ఏందనంటే అది ఆ కోహిజివ్ గ్రూప్ ఉండాలి, కమాండింగ్ నేచర్ ఉండాలి, అది ఉత్సాహించాలి కూడా ఆ మాట అనకూడదు.
హ్మ్.
కానీ సీఎం అంటే గడగడలాడిపోవాలి.
ఆ! ఎందుకు లేరంటారు?
నువ్వు ఎప్పుడు దిగిపోతావో ఆ కుర్చీ గుంజుకుందావు అని ప్రతి ఒక్కరు చూస్తుంటే ఇంకెట్లా?
హ్మ్.
నేను వాడు కలెక్టివ్గా పనిచేయట్లేదు, చేసిన మంచి పనులు చెప్పుకోలేకపోతున్నారు, చేద్దామంటే డబ్బులు లేవు. ఇన్ని సమస్యల వలయంలో ఉన్న నువ్వు అనవసరమైన వాటి జోలికి పోయి, హైదరాబాద్ భూముల జోలికి పోయి, యూనివర్సిటీ లేకపోతే హైదరాబాద్ జోలికి పోయి, మూసీ జోలికి పోయి, ఎవడు యూనివర్సిటీ నేను అది కొంచెం వాయిదా వేసి ఒక డిపిఆర్ తయారు చేసి
ఎట్లా అనిపిస్తుంది సార్ ఈ 15, 16 నెలల పాలన?
10 నెలల్లో 10 సంవత్సరాల్లో కేసీఆర్ ఏదైతే విధ్వంసాన్ని తెలంగాణ చేసిండో ఈయన 10 నెలలనే ఖతం అయిపోయాడు. ఈరోజు గ్రాస్ రూట్ లెవెల్లో కాంగ్రెస్ ఎక్కడుందా నేనెందుకు, నువ్వు మీడియా కదా, సర్వే చేయి, కామన్ మ్యాన్ ఎట్లా తిడుతున్నాడు, ఎందుకు తిడుతున్నాడు పోయి నేను అడుగుతూ నాకు అర్థం కావట్లేదు.
హ్మ్. హ్మ్.
10 నెలల పోడింది గవర్నమెంట్ అసలు. ఈరోజు నువ్వు ఎలక్షన్స్ లోకల్ బాడీ పోతే కాంగ్రెస్ ఎక్కంటది, థర్డ్ ప్లేస్ ఉంటుంది, చచ్చిపోయిన బీఆర్ఎస్ పుడుతుంది మళ్ళా. నేనంటాం కాదు, కామన్ మ్యాన్ అంటాడు. ఇది బాధాకరం అంటున్నాడు.
సలహాదారుగా మీరు చాలా మందికి పనిచేసారు. రేవంత్ రెడ్డికి సలహా ఇవ్వాలంటే ఏమి ఇస్తారు మీరు?
నాది 4 నెలలు అయింది మరి నాకు అపాయింట్మెంట్ ఇవ్వలే.
హ్మ్.
నీతో చెప్పుకునేదంతా ఆయనకు చెప్పుకుంటుండే, నాకు టైం ఇస్తే ఆయన టైం ఇయ్యడట.
హ్మ్.
మరి ఎవరికి ఇస్తాడో తెలియదు, ప్రజాపాలనలో ఎవరికి ఇస్తాడో తెలియదు, ఆ ప్రజలు ఎవరో తెలియదు, మరి మనకు ఆ క్వాలిఫికేషన్ లేదేమో.
హ్మ్.
నేను కదా, నేను చిన్న ఉద్యమకారుని కావచ్చు, ఆయన పెద్ద ఉద్యమకారుడు కావచ్చు, కాబట్టి నాకు టైం ఇవ్వకపోతే నేను ఎట్లా చెప్పాలి, నేను నీకు చెప్తున్నా.
హ్మ్.